మలబార్ గోల్డ్ నాణ్యతకు బ్రాండ్ అన్నారు మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కరీంనగర్ గీతా భవన్ చౌరస్తాలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ను కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నగర మేయర్ యాదగిరి సునీల్ రావు డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ పునః ప్రారంభించారు ఇక కరీంనగర్ వాసులకు నాణ్యమైన నగలను అందించాలని సూచించారు సెంటర్ లోను బ్రాంచ్ నెలకొల్పుతుంది మొత్తం ఇండియా అండ్ అబ్రాడ్ కలిపి మొత్తం మూడు వందల యాభై బ్రాంచెస్ తో అద్భుతంగా సేవలు అందిస్తున్నది మలబార్ ముఖ్యంగా మలబార్ అంటేనే ఒక నాణ్యత ఒక బ్రాండ్ మలబార్ కొన్న తర్వాత క్వాలిటీ చెక్ చేసుకున్న అవసరం లేదు మనం వేరే రిటైల్ డబ్బులు తక్కువ వస్తుంది బంగారం అని చెప్పేసుకుంటే నాణ్యత ఇబ్బంది పడుతుంది అందుకే మలబార్ అనేది నేను దుబాయ్లో లో చూసినా కూడా అక్కడ అద్భుతంగా మన మలబార్ చాలా పేరు ఉన్నది దానికి అంటే ఒక బ్రాండ్ అందుకే ఈరోజు ఇన్ని సంవత్సరాలైన ఉండగా ఎక్కడ చిడ్డ పేరు రాకుండా నాణ్యత మరియు ధరలలో కూడా పేద ప్రజలు కూడా అందుబాటులో ఉండే విధంగా ధరల తగ్గింపులో ఉండి ప్రజలకు సేవలు అందించిన మలబార్కు ఈరోజు కరీంనగర్లో రీఓపెన్ గతంలో కూడా నేనే దీన్ని ఓపెన్ చేశాను మరి దీన్ని పునఃప్రారంభించిన బాధ్యత జరిగింది కాబట్టి వీరికి అద్భుతంగా ప్రజలు మంచి సేవలు అందియాలని చెప్పేసి అలాగే మలబారు కూడా ఇంకా లాభాదాయకంగా ఉండాలని చెప్తున్నాం ఎందుకంటే మీరు చేసిన లాభాలలో ఐదు శాతము సిఎస్ఆర్ కింద ఖర్చు పెట్టే బాధ్యత చెప్పగలుగుతుంది సో ఇప్పుడే మీరు ఎడ్యుకేషన్కు సిఎస్ఆర్ ఫైవ్ పర్సెంట్ ఇస్తా హాస్పిటల్స్ హాస్పిటల్స్లో ఉండకపోయిన పేదలు వైద్యం కోసం వచ్చినప్పుడు వారికి అందుబాటులో మీరు సిఎస్ఆర్ ఫండ్ ఇవ్వాలని చెప్పి నేను మన కోరుకుంటున్నాను ఎందుకంటే అంతకన్నా భోజనము విద్య వైద్యం ఈ రెండింటిలో చాలా పుట్ట కార్యక్రమం ఉంటాయి మీకు వచ్చే సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలలో ఫైవ్ పర్సెంట్ పేదల ఆరోగ్యానికి కూడా విద్యంతో పాటు ఆరోగ్యంగా మీరు ఖర్చు ద బెస్ట్ మలబార్ ఎక్కడో కేరళలో ఉట్టి తెలంగాణ ప్రజలకు మంచి సేవలు అందించుకుంటూ నాణ్యమైన మేలిమి ఒక ఆభరణాలను అందిస్తూ ఒకసారి బలవాల ఉన్న తర్వాత అది భద్రతకు బేఫికర్ అనే విధంగా ఉన్న మలబారకు నాణ్యమైన బంగార ఆభరణాలు న్యాయమైన ధరకు అందించాలని ఒక ఉద్దేశంతోనే మేము ఈ పునః ప్రారంభించడం చేయడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో మేము ఈ షోరూమ్ ప్రారంభించాము ప్రారంభించినప్పటి నుంచి కూడా కస్టమర్స్ మన్నల్ని పొందుతూ వారికి అత్యుత్తమ నాణ్యత బంగార ఆభరణాలు అందించాలి అలాగే దాంతోపాటు కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి ఒక ప్రైస్ ట్యాగ్ ప్రకారంగా చూసుకున్నా కానీ ఆ ప్రైస్ ట్యాగ్లో బంగారం ధర ఎంత గోల్డ్ ధర ఎంత స్టోన్ ధర ఎంత ఇవన్నీ డీటెయిల్స్తో కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఇస్తూ అలాగే ఇరవై వేలు అంతకంటే ఎక్కువ పర్చేస్ చేసిన వాళ్ళకి బంగారం మేము ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది జరుగుతుంది డైమండ్ ప్రకారం చూసుకుంటే మనకు మైండ్ డైమండ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది దీంట్లో ముఖ్యంగా ఇరవై ఎనిమిది ఇంటర్నల్ క్వాలిటీ చెక్స్ చేశాక ఐజీఐజీఏ ధృవీకరించిన బడి తర్వాతనే మేము ఈ డైమండ్ జ్యువెలరీని కస్టమర్స్కి అందించడం జరుగుతుంది ఇలాగా అన్ని కస్టమర్స్కి అందుబాటులో ఉండే విధంగా గోల్డ్లో చూసుకుంటే డివైన్ కలెక్షన్ కానివ్వండి ఎథెనిక్స్ కలెక్షన్ కానివ్వండి అలాగే మన కెంపులు పచ్చలు చూసుకుంటే ప్రీషియా జెమ్స్టోన్ జ్యువెలరీ కలెక్షన్ ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ మైండ్ డైమండ్ జువెరీ కలెక్షన్ కిడ్స్కి పిల్లల కోసం అయితే స్టార్లెట్ కలెక్షన్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్తో అందరి కస్టమర్స్కి అందుబాటులో ఉండే విధంగా మా ఈ షోరూమ్ని తీర్చిదిద్దడం జరిగింది